నమస్తే అండి, నేను రజాక్. భారతీయులందరికీ గుడ్ న్యూస్. భారత్ ఆట మొదలెట్టింది, వేట మొదలెట్టింది, రివెంజ్ స్టార్ట్ చేస్తుంది. లష్కరే తోయిబా టాప్ కమాండర్ ఎవడైతే ఉన్నాడో లేపేసి అవతలేసింది. సో దీనికి సంబంధించి చూస్తే కనుక జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులు తెగబడడంతో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినారు. ఈ ఘటన భారత ప్రభుత్వం చాలా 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 సీరియస్గా తీసుకుంది. ఎవడు దొరికితే వాడిని pakistan అని తెలిస్తే చాలు ఊచ కోత కోయడం స్టార్ట్ చేసింది. ఉగ్రవాదుల ఏరివేత indian army ఇప్పుడు నిమగ్నమైంది. దీంతో భారత భద్రతా దళాల తుపాకులు గర్జిస్తున్నాయి ఇప్పుడు బోర్డర్లో. నిన్న నైట్ సీజ్ ఫైర్ కూడా జరిగింది. సో దాంట్లో కొంతమంది లేచిపోయినట్టుగా కూడా తెలుస్తోంది. ఇంకో విషయం ఏంటంటే లష్కరే తోయిబా LET top commander Altaf లల్లీని మట్టు పెట్టారు మన జవాన్లు. బందీపోరాలో అల్తాఫ్ ఆచూకీ తెలియడంతో ఆర్మీ అదేవిధంగా పోలీస్ దళాలు జాయింట్ ఆపరేషన్ అయితే చేపట్టి వీడిని హతమార్చడం జరిగింది. ఆర్మీ పోలీస్ దళాలు జాయింట్ ఆపరేషన్ సమయంలో జవాన్లను చూసి ఉగ్రవాదులు కాల్పులు జరిపి పారిపోయేందుకు ప్రయత్నించడం అయితే జరిగింది. దీంతో జవాన్లు ఎదురు కాల్పులు స్టార్ట్ చేశారు. దీంతో ఒక ఉగ్రవాది ముందుగా గాయపడ్డాడు. అదే క్రమంలో భద్రతా దళాలు అల్తాఫ్ను మట్టు పెట్టాయి. ఇదిలా ఉంటే పహల్గాంలో ఉగ్రదాడి వెనుక లక్ష లష్కరే చీఫ్ హఫీజ్ సయీద్ పాత్ర నేరుగా ఉన్నట్లు ఇప్పుడు భారత నిఘా బృందాలు, దర్యాప్తు బృందాలు గుర్తించడం జరిగింది. కాశ్మీర్లో చురుగ్గా పనిచేస్తున్నటువంటి మాడ్యూల్ను అతడే స్వయంగా నియంత్రిస్తున్నట్లు ఇప్పుడు గుర్తించడం జరిగింది. ఇక పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ పరిస్థితులపై అన్ని మిలిటరీ విభాగాల్లో ప్రత్యేక సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. శ్రీనగర్లోని విమానాశ్రయంలో సైన్యం భద్రతను కట్టుదిట్టం చేసింది. మరోవైపు దేశంలోని పారామిలిటరీ బలగాలు సెలవులన్నింటినీ కూడా రద్దు చేసినట్టు ఉన్నతాధికారులు వెల్లడించినారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, క్లియర్గా అటాక్స్ జరగబోతున్నాయి, భయంకరంగా దాడులు జరగబోతున్నాయి. ఉగ్రవాది అనే ఒక పదం వినపడితేనే పోసేలా చేయబోతున్నారు. సో ఎలాంటి ఇబ్బంది లేదు. మనం మన కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేద్దాం, మద్దతిద్దాం. మోడీ సపోర్ట్కి ఈ టైంలో మనం అండగా ఉందాం. తప్పనిసరిగా pakistan టెర్రరిస్ట్ ఉగ్రవాదం మొత్తాన్ని కూడా అంతం చేసే వరకు మనం సపోర్ట్గా నిలబడదాం. ఇక సెలవులపై ఉన్నటువంటి జవాన్లను వెంటనే రిపోర్ట్ చేయాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో భారత్ pakistan సరిహద్దుల్లో ఎప్పుడైనా కంప్లీట్గా యుద్ధం ఈ నైట్ స్టార్ట్ అవుతుందా, రేపు నైట్ స్టార్ట్ అవుతుందా తెలియదు, కానీ స్టార్ట్ అవుతుంది ఈ వీక్లో, ఈ వీక్లో అవ్వచ్చు, నెక్స్ట్ వీక్లో అవ్వచ్చు. ఎందుకంటే సరంజామా మొత్తం పక్కన పెట్టుకున్న తర్వాత యుద్ధానికి దిగాల. అలా కాకుండా కూతి కూతి తెచ్చుకుంటా అటాక్ చేసినాం అనుకోండి, ఆ కూతి కూతి వెళ్ళిపోతూ ఉంటుంది. సో చాలా స్ట్రాటజికల్ వేలో ఇండియా మూవ్ అవ్వడం అయితే జరుగుతుంది. మొత్తానికి లష్కరే తోయిబా ఎవడైతే టాప్ కమాండర్ ఉన్నాడో వేసేసినారు. రే ఇక రేపటి నుంచి మీరు చూస్తారు దీపావళి జరుగుతుంది అక్కడే. ఇంకా pakistan లో రోజు దీపావళే, దీపావళి, హోలీ, ఇంకా ఏదైతే ఉంటే అన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతాయి అన్నమాట. అది సంగతి.